హలో అండి, అందరికీ నమస్కారం. ఇంతకు ముందుకు అమెరికాలో దొరికే పాల గురించి నేను 2 వీడియోలు చేశానండి. అది ఆల్రెడీ పెట్టాను యూట్యూబ్లో. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, పాల నుంచి మనం తయారు చేసుకునే ఒక బ్రాండ్ యొక్క ఐస్ క్రీమ్ గురించి చెప్పాలి అని అనుకున్నానండి. ఈ బ్రాండ్ చాలా ఫేమస్ అండి. 300 స్టోర్లు ఉన్నాయండి మొత్తం యూఎస్లో. టెక్సాస్లో అయితే ఈ బ్రాండ్ యొక్క ఐస్ క్రీమ్ని చాలా ఇష్టపడి తింటారు. తెలియనప్పుడు నేను కూడా చాలా చాలా ఐస్ క్రీమ్లు తిన్నాను అనమాట. అదేంటంటే బ్రామ్స్. బ్రామ్స్ అంటే అది నేను స్పెల్లింగ్ చెప్తానండి, BRAUMS. Braum's ice cream చాలా చీప్లో వస్తుంది. అంటే $4-5 లోనే చాలా పెద్ద కప్పు వస్తుంది. కప్పు నిండా డ్రై ఫ్రూట్స్, సారీ, కప్పు నిండా ఒక 3 స్కూప్స్, పెద్ద పెద్ద స్కూప్స్ ఐస్ క్రీమ్ పెట్టి దానిపైన నుంచి చాక్లెట్ లిక్విడ్ వేసి, ఆ లిక్విడ్ పైన ఒక క్రీమ్ వేసి చెర్రీ పెట్టి మళ్ళీ డ్రై ఫ్రూట్స్ పీసెస్ వేస్తాడండి. అసలు అది చూడ్డానికి ఎంత టెంప్టింగ్గా ఉంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మళ్ళీ $4 నుంచి $5 లోపలే వస్తుందండి ఆ ఐస్ క్రీమ్. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. తెలియకుండా చాలా ఇష్టపడి నేను చాలాసార్లు తిన్నాను. కానీ కొంతకాలం వరకు ఎలా అంటే అమెరికా అంటే చాలా ఎగ్జైటింగ్గా చాలా ఆనందంగా ఉండే కాబట్టి ఏది దొరికినా అంత ఎక్కువ పట్టించుకోలేదండి. కానీ ఒక్కసారి వీళ్ళ ఫుడ్ విషయాల గురించి ఎక్కువ ఆలోచించడం మొదలుపెట్టాక, ఎక్కడ తప్పు జరుగుతుంది అని తెలుసుకోవడం మొదలుపెట్టాక, ఇక ఒక్కొక్కటి నేను కడుపులోకి తీసుకున్న ప్రతి పదార్థం అసలు ఏ పదార్థం అది, ఎందుకు ఇలా ఉంది అనేది తెలుసుకోవడము, కొంచెం డీప్గా ఆలోచించడం మొదలుపెట్టి చేస్తున్నానండి. అదే ఈ విషయాన్ని కొన్ని జనరేషన్స్ వాళ్ళు లాస్ట్ 20-30 ఇయర్స్ నుంచి వచ్చిన వాళ్ళన్నీ ఇగ్నోర్ చేసి ఎవరికీ చెప్పకుండా బయట పెట్టకుండా చేశారండి. కేవలం ఇది నేను చెప్పడానికి కారణం ఏంటంటే మీకు తెలుస్తుంది, అవగాహన ఉంటుంది అని. ఇప్పుడు సరే బ్రామ్స్ ఐస్ క్రీమ్ గురించి మాట్లాడుకుందాం. ఈ బ్రామ్స్ ఐస్ క్రీమ్ ఎంత టెంప్టింగ్గా, ఎంత బ్యూటిఫుల్గా, ఎంత మౌత్ వాటరింగ్గా ఉంటుందంటే తలుచుకున్నప్పుడు అది మీరు ఈ వీడియోలో పెట్టిన పిక్చర్ని చూస్తేనే మీకు అర్థమవుతుంది బేసిక్గా. కానీ ఆ ఐస్ క్రీమ్ ఎంతైతే ఒక 200 గ్రామ్స్ అలా ఉందనుకోండి, 200 గ్రామ్స్, 250 గ్రామ్స్, 300 గ్రామ్స్ ఎంతైతే ఉంటుందో 3/4 క్వాంటిటీ అంతా కూడా కెమికలే అండి. అది నేను చెప్పే మాట నిజమా కాదా అని ఈ టెక్సాస్లో ఉన్నోళ్ళు కానీ చుట్టుపక్కల చాలా స్టేట్స్లో ఈ బ్రాండ్ ఉంది. అసలు మీరు ఒక్క ఐస్ క్రీమ్ తీసుకొని తినేసి నెక్స్ట్ డే రోజు మార్నింగ్ ముఖం కడిగితే అయితే ఒక పావు కేజీ పడుతుందండి కెమికల్. అది అంతగనం కెమికల్. ఈవెన్ డయాబెటిక్ వేరే వేరే డిసీజెస్ ఉండి రోజు మందులు వేసుకున్న వాళ్ళకు ఒక నెల క్వాంటిటీ అయితే ఎంతైతే పడుతుందో, ఒక్క బ్రామ్స్ ఐస్ క్రీమ్ తింటేనే అంత కెమికల్ బయటకు వస్తుందండి ముఖం కడిగితే. అసలు అంత కళ్ళు మూసుకొని ఎలా బతికేసానో కొన్ని నెలలు తెలియదండి. కానీ తర్వాతకి అసలు ఈ విషయం తెలిసిన తర్వాత నేను ఐస్ క్రీమ్ జోలికే పోలేదండి. అసలు ఐస్ క్రీమే తినలేదు ఇంకా. చాలా భయం వేసింది నాకు, ఏం తిన్నాను అసలు, లోపలికి ఏం పోయింది, అది నా అదృష్టమా ఏంటి ఐస్ క్రీమ్ ఆ కెమికల్ బయటపడటం అనేది. ఒకవేళ కెమికల్ బాడీ లోపల ఉన్న అవయవాలకి పీల్చుకుంటే, అది తీసేసుకుంటే అదేంటి ఏం జరుగుతుంది అని భయంగా అనిపించింది. కానీ ఐస్ క్రీమ్ మాత్రం super tasty, super flavourful, good looking అనమాట. చూడగానే కూడా చాలా మంచిగా అనిపిస్తుంది ఎవరికైనా, పిల్లలకే కాదండి పెద్దలకే. పెద్దలకే ఇలా ఉందంటే ఇంకా పిల్లల సంగతి చెప్పడమే సాధ్యం కాదు. ఆ బ్రామ్స్ కంపెనీ వాడు 300 పైన కంపెనీలు ఉన్నాయండి యుఎస్ మొత్తంలో. అంటే వాడు ఎంత కెమికల్ జనాలకి పెట్టి ఎంత సంపాదన సంపాదించేసి 300 స్టోర్లు ఓపెన్ చేస్తాడండి యుఎస్లో. ఏమో అండి, మీరు ఆలోచించండి ఒకసారి, ఈ బ్రామ్స్ ఐస్ క్రీమ్ మరి తినచ్చా తినకూడదా? ఇది చూడ్డానికి బాగుంది కాబట్టి, టేస్ట్ మంచిగా ఉంది కాబట్టి ఏం కాదు కెమికల్ తినేసేయచ్చు అని ఉందా అది తెలీదు. అసలు ఏ పాలని యూస్ చేస్తాడో, పాలు బేసిక్గా చీప్ పాలు దొరుకుతాయండి. చీప్ పాలు దొరికినా కూడా అంత కెమికల్ పడదు. కానీ వీడు ఇచ్చే 250 గ్రామ్స్ ఐస్ క్రీమ్లో 150 గ్రామ్స్ వరకు కెమికల్ పడుతుంది నెక్స్ట్ డే అంటే అది ఎక్కువ మోతాదులో ఉన్న కెమికల్. మరి అసలు ఏం తీసుకుంటాడు, ఏం ఇంగ్రీడియంట్స్ వాడతాడో, ఏ చీప్ పాలను తీసుకొని ఆ పాలతో పాటు మిగిలినదంతా విషపూరితమైన పదార్థం వాడతాడో అనేది అయితే నాకు తెలియదండి. ఆ ఐస్ క్రీమ్ మీద ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ ఉండదండి చూడ్డానికి కూడా. ఒకసారి మీరే ఆ పిక్చర్ చూసి చెప్పండి నాకు, ఎలా కనిపిస్తుందో మీకు ఐస్ క్రీమ్, మీకు కూడా టెంప్టింగ్గా ఉందా లేదా అనేది చెప్పండి.